కోతులు సల్లగుండా గుడి బడి లేని ఊర్లున్నాయేమో కానీ ఈ కోతులు లేని ఊర్లు లేవంటే నమ్ముర్రి. రాను రాను నరవానరుల నడమ పెద్ద యుద్ధమే జరిగేటట్టు కొడుతుందా వాళ్ళ. అగో ఆపరేషన్ మంకీ పేరుతోటి వానరాల మీద యుద్ధమే ప్రకటించారంటే చూసుకోర్రి ఏ లెవెల్లో పరిశాన్ చేస్తున్నాయో ఈ కోతులు.
ఈడున్నాయి ఆడలేవని ఏం లేదుగా. ఏ ఊళ్ళో ఏ గోడ మీద చూసినా కోతులే, ఏ బంగ్లా మీద చూసినా కోతులే. ఏలూరు నూజివీడు ట్రిపుల్ IT నిండా అవే. చదువుకునుడేమో కానీ కోతులను చూసి దడుచుకునుడే అవుతుందట కాలేజీ పోరగాళ్ళకు పాపం. క్యాంపస్ నిండా చెట్లున్నాయి. అదిగాక హాస్టల్ మెస్సుల పిల్లగాళ్ళ కోసం వండే వంటకాలు టైంకు. ఇక చెట్ల మీద ఎగురుడు, ఆకలి కాగానే పిల్లగాళ్ళ చేతులు ఉన్న ప్లేట్లలోకి వెళ్ళి బెదిరించి తిండి గుంజుకపోడు ఎత్తున్నాయట కోతులు. ఇక ఇట్టయితే మా చదువు సాగినట్టే అని లొల్లి చేస్తే ఇక ఈ కోతులు పట్టేటోళ్ళని పిలిపించి ఆపరేషన్ మంకీ పేరు మీద కోతులను పట్టిస్తున్నారు. అదేదో యుద్ధం చేసినట్టు. అగో ఎన్ని దొరికినాయో చూడు ఇప్పటికే. పట్టుబడ్డాయి కొన్నే, ఇంకా షానే ఉన్నాయట దొరకవాల్సినవి. ఒక్కో కోతికి 700 చొప్పున ఖర్చు పెట్టి పట్టిస్తున్నారట. పట్టుకపోయి దూరంగా ఇడిచిపెడతారట ఈ కోతులు పట్టేటోళ్ళు.
ఇలా కోతులు అడవుల్లో తరలిస్తామండి. లేదు కోతులు పట్టి మీరు ఎక్కడ వదిలిపెట్టమంటే మేము అక్కడ వదిలిపెడతామండి. దానికి ఏ హానికరం ఉండదు. ఎన్ని రోజులు పడితే అన్ని రోజుల తర్వాత తీసుకెళ్ళి అడవుల్లో వదిలేయటం కానీ, లేదా మంచి ప్లేస్ చూసి ప్లేస్లో ఆహారం దొరికే ప్లేస్లో వదిలిపెడతామండి.
ఇక ఈడ పట్టుకొని మళ్ళా వేరే ఏ ఊరు పక్కన ఇడిచిపెడితే ఇక అక్కడోళ్ళకి శురువైతాయి కోతుల తిప్పలు. ఈ లెక్కకు చూస్తుంటే రేపు రేపు కోతులను కంట్రోల్ చేసేందుకు రాష్ట్రాల బడ్జెట్లలోనే ప్రత్యేకంగా నిధులు కేటాయించవలసి వచ్చేటట్టే కొడుతుంది పో.